Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మళ్ళీ ఫిషింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావటం జరిగింది. చెరువు లోపల ఉన్న మన బౌండ్లకి ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. అలాగే కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి. బౌండ్ల దగ్గరికి వెళ్ళిపోదాం.
యాత్ర కొనసాగింది.
ఈరోజు సౌండ్ ఏ మాదిరి ఉంటుందో
తెలీదు. అలలు చూడు ఎట్లా వస్తున్నాయో. పోయి ఈ చెట్లన్నీ ఎక్కడ పోయి ఆనుకోవాలియా? చూడండి, అది గాలికి ఇంకా సపోర్ట్ లేదు కదా కింద, ఇంకా నేల మీదే ఏర్లు అన్నీ. ఇదిగో ఎట్ట పోతుందో, ఒక్కొక్క అలక ఒక్కొక్క అంత దూరం పోతుంది. అది చూడు, <laughs> భలే పోతున్నాయ్యా.
చెరువు అంతా వెళ్ళేస్తుంది. ఇరుక్కుపోయినట్టు ఇట్లా.
ఫస్ట్ బోను.
ఫస్ట్ బోను. అర్థం కావట్లే ఎక్కడుందో ఈ గుర్రపు డెక్క వల్ల.
లేదా?
అర్థం కావట్లేదు.
అది ఇలా గడబెట్టుకొని చూడు, ఎక్కడుందో. ఆడుందా?
ఎంత కమ్మేసిందా? కొంచెం వెనక్కి తిరుగు.
ఫస్ట్ బోని. మామూలుగా అసలు చేపలు ఉండవు కదా దీంట్లోనా?
ఫస్ట్ మొన్న పెట్టిన వీడియోలలో నాలుగు ఉండే దీంట్లో పెద్దవి. ఇదే కదా, ఇదే. ఏదనుకుంటున్నా?
ఆ పక్క అనుకుంటా అన్న, ఇంకో దగ్గర.
అంతకుముందు పడేదిలే దీంట్లో. ఈ గుర్రపు డెక్క ఎప్పుడైతే ఆనిందో అప్పటి నుంచి చేపలు పడుతున్నాయి ఈ బోన్లో.
అవునుయా, అది అక్కడ ఎక్కువైపోయిందియా. అక్కడి నుంచి కొద్ది కొద్దిగా చేలుతుంది అది గాలికి. కొంచెం గాలి తగ్గినట్టు అనిపించింది, అందువల్ల ఇది స్లోగా ఉంది. అది చూడు ఏడకెళ్ళిపోయిందో, ఆడికెళ్ళిపోయింది.
నేను నేలలోకి దిగి కొడం పెట్టాను చూసావా? అది ఇదే. గుర్తుందా?
ఇది గుర్తుంది, ఏడ పాము ఉంటది, జాగ్రత్త చెప్పాము. ఎన్నిసార్లు వస్తానా అసలు గుర్తుండదు నాకు. గుర్తుంటాయి. ఒక్కసారి అల్లాడు కూడా పెడుతుంటాం అక్కడ అనుకుంటా అన్న.
ఏదో కదులుతుంది. లింగు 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 అంటే ఒకటి పడుతుంది. కానీ ఏది పడినా ఫుల్ సంతోషం.
పోయి ఎప్పుడైనా ఇంత వచ్చి ఉంటుంది మన చెరువులోకి.
అలా. రెండు ఉన్నాయి కదా.
నేను కూడా ఒక్కటే అనుకుంటున్నా, ఇరుక్కుపోయింది అది. ఇదే సౌండ్. చూడ్డానికి ఏం భలే ఉంది కానీ చాలా దూరం ఉంది. అసలు ఎట్టొచ్చిందో ఏందో తెలీదు.
ట్రావెల్ చేసింది ఒక 15 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మన ఏరియాకి వచ్చేసింది.
బాగా కష్టపడి ట్రావెల్ చేసి ఇంత దూరం వచ్చేసింది.
దాన్ని చూసి భయపడితే మనం అంత దూరం వచ్చింది మనల్ని ఎత్తుక్కుంటే. చేపలు.
ఒక పైలట్ పిల్ల, జిలేబీ పిల్ల కదా, ఒక జిలేబీ పిల్ల, ఒకటి గొరక పిల్ల.
పిల్లలయ్యా.
పిల్లలు కాదు, పెద్ద ఒక్కటొక్కటి పడున్నాయి. నేను అదే అనుకుంటున్నా, ఏంది కొత్త ప్లేస్లోకి ఎప్పుడు వచ్చినా ఇటు నుంచే కదా వస్తుంటాము, అలా ఇటు నుంచి వచ్చేలేకే కొత్తగా అనిపించింది. అబ్బా అబ్బా అబ్బా, ఆ శబ్దమే కావాలనుకుంటుండేది.
సౌండ్ బర్ర బర్ర అంటుంది. పడితే కదా.
చూడండి, మంచి సైజు కృప.
పెద్ద సైజే.
ఒకటి పడినా ఈ సైజు, ఇంకో నాలుగు పడ్డాయి అంటే కేజీ ఉంటాయి. ఒకటి పడినా పాడేసేది అయితే కాదు. ఒకటి పడినా పడేసేది అయితే కాదు. మంచి సైజు. చేసిన కొడం, పెద్ద కొడం.
పనికిరాదు ఇంకా.
ఏమంటే లేదు, కొడం ఎత్తుకెళ్ళిపోయింది చూడు లాక్కొని.
ఏంది పని అయిపోయింది కొడమా? నుజ్జు నుజ్జు అయిపోయింది.
అసలు ఎంత లోతు ఇదా! ఇక్కడ ఏం గడ్డి ఉంటే వస్తాయి ఇంత లోతు? బర్రెల్ని నీళ్ళకి చెర్లకు తోలేసి ఆ చెట్ల కింద, పుట్ల కింద ఉంటారు చూడ. ఈ యొక్క బోన్ తయారీ విధానం ఎంత ఖర్చు బోన్కి? పెద్ద బోన్, చిన్నదైతే అనుకోవచ్చు, కొత్త 18,000 రూపాయలు పెట్టి కొన్నామండి. చూడండి బర్రెలు ఏ విధంగా దొక్కేసియో. ఇక్కడ గడ్డి లేదు మేసేదానికి, జమ్ము తింటాయా ఏంది ఇంత లోతుకు తోలేరు బర్రెల్ని. బాధ, చేపలు పడకపోయినా అంతగా బాధ అనిపిది కాదండి. ఇలాంటి జరిగినప్పుడే చాలా బాధ వేస్తుంటుంది. చూడండి ఎలా తొక్కేసి, కొత్తది.
మొన్నగా ఎత్తుకునింది కొడాలన్నీ.
దాని రూపురేఖలు కూడా లేకుండా అయిపోయి. కనీసం ఈ యొక్క కొడం డబ్బులు కూడా తేలుండవు నాకు తెలిసి.
తేల్ల.
లాస్ట్ బోన్ అండి, అయిపోయినాయి. ఇంకా మన ఇంటికైతే వెళ్తున్నాము.
ఇవి అన్నమాట మన చేపలు. <laughs> చూడండి ఎన్ని పడ్డాయో. ఈ ఎండకొచ్చి చాలా కష్టపడ్డాం కదా, మనకి పడ్డ చేపలు ఇయ్యండి. వీటిలల్లో రెండు మాత్రం కేక, పెద్ద చేపలు పడ్డాయి రెండు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిని బుట్టకేసేస్తున్నాను. ఏమయ్యా హనోకు, ఏ రోజయ్యా నువ్వు పట్టేది ఈ టబ్బు నిండా చేపలని అనుకుంటున్నారా? అందుకేనండి రోజు పెట్టట్లేదు వీడియో ఫిషింగ్ ఛానల్లో. రోజు ఎట్లేదన్నా మరిగిని రకరకాల చేపలు, గెండి, బొచ్చి, రూకలు, మొయ్యలు, ఇలాంటి రకరకాల చేపలు పడితే ఆ రోజు పెట్టేదానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఈరోజు ఎన్ని రకాలు పడ్డాయి?
ఎన్ని రకాలు పడ్డాయి ఏంటని చెప్పుకొని అడిగి ఇక్కడ ఎన్ని రకాలు ఈ అనమాట చేపలు ఈ రోజు పడ్డా మనకి.
మొన్న మేలు బాగా పడ్డాయి మొన్న.
మొన్న కేక కదా, సూపర్ అదరగొట్టింది మొన్న.
కేక.
చూసారుగా ఫ్రెండ్స్, చేపలు అయితే ఇవి. ఇప్పుడైతే దరికైతే అక్కడికి వెళ్ళాలి. నాకు చాలా భారం అనిపిస్తుంది ఈ తెప్ప వేసేది. కొంచెం చేపలు పడి ఉంటే చేసిన కష్టానికి ప్రతిఫలం దక్కింది అనిపిస్తుంది. ఇప్పుడైతే టైం లేదు. టైం కానీ ఉండుంటే ఈ చేపను ఒక్కదాన్ని కూడా పోనీకుండా మొత్తం కట్ చేసి ఎండబెట్టేసి శుద్ధంగా కేజీ 400 రూపాయల లెక్కన అమ్ముకునేవాడిని.
అవునయ్యా, కొంచెం కొంచెం ఎట్టు చేసుకున్నా మేలే నాకు తెలిసి.
అనమాట ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు సరికొత్త వీడియోలతో మీ ముందుకు రానాటికి కొన్ని ప్లానింగ్లు అయితే చేశాను అనమాట. ఆ వీడియోలు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క వీడియోకి లైక్ చేసి ఎదురు చూస్తూ ఉండండి. ఒక మీరు ఎప్పుడూ చూడని కంటెంట్తో అయితే ఒక నాలుగైదు వీడియోలతో అయితే మీ ముందుకైతే రాబోతున్నాను. చూసి ఫుల్గా ఎంజాయ్ చేద్దరు. అంతవరకు కొన్ని రోజులు ఎదురు చూస్తూ ఉండండి. ఇదనమాట వీడియో. రేపు మరొక వీడియోతో, మంచి వీడియోతో కుదిరితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.